తెలుగు ప్రజలకు, తెలుగు మాట్లాడేటటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు తల్లి బిడ్డలందరికీ వందనం. ఈరోజు కొంతమంది సూడో మేధావులు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద పడిన తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీ కేంద్ర కార్యాలయాలని కూల్చేస్తుంటే ఏదో మిన్నిరిగి మీద పడ్డట్టు ఉచిత సలహాలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఇస్తున్నారు. పోనీ సీమాంధ్ర ప్రజల్లో ఏమన్నా సంబంధాలు ఉన్నాయా అంటే లేవు. ప్రధానంగా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు తెలంగాణకి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి గురువు గారు చెప్పాల్సింది పోయి ఆయన ఆంధ్రప్రదేశ్ మీద నిత్యం విషం గమ్మేటటువంటి ఈ కామ్రేడ్ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, గురువు గారు మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను, మా రాష్ట్రం జోలికి రాకండి. మా సీమాంధ్ర చిందర వదనం అయిపోయింది. ఇప్పుడిప్పుడే మేము అభివృద్ధి వైపు బాటలు వేసుకుంటూ నలిగిపోయినాము. మద్రాసు ఉమ్మడి రాష్ట్రంగా రాజధానిని పోగొట్టుకొని ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అప్పుడు మద్రాసు సిటీని కోల్పోవడం జరిగింది. తర్వాత మా పాలకుల యొక్క అజ్ఞానం వల్ల, విజ్ఞానం వల్ల తెలంగాణలోకి రావడం, హైదరాబాదు చుట్టుపక్కల అభివృద్ధి జరగటం, కేంద్ర ప్రభుత్వం కంపెనీలన్నీ హైదరాబాద్లోనే నెలకొల్పడం వల్ల ఇలా తెలంగాణ సస్యశ్యామలంగా ఉంది. తెలంగాణలో ఈరోజు దాదాపుగా అన్ని వనరులు ఉన్నాయి. కానీ సీమాంధ్రాకి రాజధాని లేదు, సీమాంధ్రాకి సరైన కేంద్ర ప్రభుత్వ పరిశ్రమలు లేవు. ఇటువంటి వాటి మీద మీరు మాట్లాడాల్సింది పోయి ఏదో మిన్నిరిగి మీద పడ్డట్టు ఒక అక్రమ ధనార్జునుణ్ణి, ఆయన మీదన్న 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసుల గురించి ఏ రోజు మీరు విశ్లేషించరు, న్యాయస్థానాలని మీరు ప్రశ్నించరు. ప్రొఫెసర్ గారు, తీవ్రమైన ఆర్థిక నేరాలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి కేసుల మీద త్వరితగతిన విచారణ జరిపించి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారికి మీరు ఎందుకు సలహా ఇవ్వరు? మీరెందుకు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఈడీ సిబిఐ కేసుల గురించి మాట్లాడరంటే దాని దగ్గర నీ దగ్గర సమాధానం ఉండదు. కాబట్టి అన్నిటినీ ఒక కాట కట్టేసి మాట్లాడటం మంచిది కాదు. మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, తెలకపల్లి రవి గారు, మా రాష్ట్రం జోలికి రాకండి. 10 సంవత్సరాలు మా రాష్ట్రం గురించి మాట్లాడొద్దు. మీకేదన్నా సూచనలు సలహాలు ఇవ్వాలంటే ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్కి ఇవ్వండి. అదేవిధంగా నీ ప్రియమిత్ర పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తెలంగాణ అభివృద్ధికి నమూనా ఇవ్వండి. కాళేశ్వరం కుంగిపోయి ఉంది. కాళేశ్వరం డ్యాము గోదావరిలో ఇలా అతీగతి లేకుండా ఉంది. కాళేశ్వరం మీద ఏ విధంగా నిర్మించాలో, పునర్నిర్మాణం చేయాలో సూచనలు సలహాలు ఇవ్వచ్చు. ఇవాళ తెలంగాణలో ఉన్న యువతకి ఏ విధంగా ఉద్యోగ కల్పన చేయాలో వాటి మీద మీరు సూచనలు సలహాలు ఇవ్వచ్చు. అందువల్ల దయచేసి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, నీకు చేతులు జోడించి దండం పెడుతున్నాను, మా సీమాంధ్ర రాష్ట్రం జోలికి రాకండి, మాట్లాడకండి. 10 సంవత్సరాల తర్వాత మీరు ఏదన్నా విశ్లేషణ చేయాలంటే చెయ్యండి తప్ప దయచేసి మా రాష్ట్రం జోలికి రావండి. నీకు వాస్తవాలు తెలియనప్పుడు గమ్ముగా ఉంటే మంచిది. తొందరపడి యూట్యూబ్లో డబ్బుల కోసం వీడియో చేసి పెట్టావు. వాస్తవాలు నేను ఇప్పుడు చెప్తాను, తెలుసుకోండి, విషయ పరిగ్రహం సంగ్రహించుకోండి. అంతే తప్ప ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మా రాష్ట్రం జోలికి రాకండి. నీ పాదాలకు దండం పెడుతున్నాను ప్రొఫెసర్ గారు, దయచేసి మా రాష్ట్రం జోలికి రాకండి. విషయాలు తెలుసుకోండి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. ఈ విషయ పరిజ్ఞానం తెలియకుండా మీరు ఏదంటే అది తెలియనప్పుడు గమ్ముగా ఉండాలా. మా కక్షపూరిత రాజకీయాలు కాదు. రాష్ట్రం విధ్వంస పాలనకి గురైపోయి సర్వనాశనం అయిపోయింది. ఆంధ్ర నేల చాలా బాధతో ఉంది. ఈరోజు చెప్తా నేనండి. ఫస్ట్ పాయింట్, శ్రీ డొక్కా మాణిక్య వరప్రసాద్ అనే వ్యక్తి 5/1/2023న తాడేపల్లి సర్వే నెంబరు 202/Aలో బోటు యార్డు స్థలం వైఎస్ఆర్ ఆఫీసు కేటాయించాలని దరఖాస్తు చేశారు. డొక్కా మాణిక్య వరప్రసాద్కి ఏం పని? పార్టీ అధ్యక్షుడు పెట్టాలా లెటరు? పెట్టాడా? లేదు కదా. డొక్కా మాణిక్య వరప్రసాద్ పెట్టడానికి అతనికి ఉన్నటువంటి క్రైటీరియా పార్టీ అధ్యక్షుడు పెట్టాలా, పార్టీ నిర్ణయం తీసుకొని ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెట్టలేదు. తర్వాత రెండో point number 2, Tenali sub collector 1/2/2023 proposal పంపిస్తూ సిఆర్డిఏ వారు 5.35 ఎకరాలు సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం మార్కింగ్ చేశారని, ఈ భూమిని కేటాయించాలంటే ఇరిగేషన్ శాఖ వారి అనుమతి కావాలని నివేదించారు. వాస్తవ పరిస్థితులు చెప్తున్నాను. తర్వాత సిసిఎల్ఏ 2/2/2023నే అంటే దానికి ప్రభుత్వానికి సిఫారసు చేశారు. 7/2/2023వ తేదీన ఇరిగేషన్ శాఖ అనుమతులు తీసుకోకుండానే దీనిని క్యాబినెట్లో పెట్టి ఆమోదం తీసుకున్నారు. అంటే ఇరిగేషన్ శాఖ అనుమతే లేకుండా క్యాబినెట్లో అసలు చర్చ జరిగిందో లేదో, జగన్మోహన్ రెడ్డి ఆడ సంతకాలు పెట్టమంటే ఆడ సంతకాలు పెట్టే క్యాబినెట్ క్యాబినెట్ ఆమోదం తీసుకున్నారు. కాబట్టి ఒకటి ఆలోచించండి, 16/2/2023న జీవో నెంబర్ 52 విడుదల చేస్తూ ఇరిగేషన్ శాఖ అనుమతి తీసుకోవాలని, అంతకుముందే వైసీపీ ఆఫీసు కోసం కొరిటిపాడులో ఇచ్చిన 92 సెంట్ల స్థలాన్ని జీవో నెంబర్ 32 తేదీ 18/5/2022న వెనక్కి తీసుకోవాలని నిర్దేశించారు. తర్వాత పాయింట్ నెంబర్ 5 చెప్తున్నాను. అప్పటికే 2/2/2023న ఇరిగేషన్ శాఖ చీఫ్ ఇంజనీర్ అయిన ఇరిగేషన్ శాఖ, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి ప్రొఫెసర్ గారు, శ్రీ సి నారాయణ రెడ్డి గారు ప్రభుత్వానికి లేఖ రాస్తూ సర్వే నెంబర్ 202/Aలో బోటు యార్డు స్థలం పార్టీ ఆఫీస్కు ఇవ్వడం సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులకు విరుద్ధమని, సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులకు విరుద్ధమని, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో సచివాలయం కోసం ఇటువంటి స్థలాన్ని ఇచ్చిన కేసు ఇంకా విచారణలో ఉందని, దానిని ఇవ్వడం కుదరదని తేల్చి చెప్పారు. ఆయన తన నివేదికలో ఆ సర్వే నెంబర్లోని మొత్తం స్థలం 19 ఎకరాలని, అందులో 9 ఎకరాలలో కాలవ పోతుందని, మరో 5 ఎకరాలు అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్డుకి రెవెన్యూ శాఖ కోరిందని, 3 ఎకరాలు మాత్రమే మిగిలిందని, అది కూడా నదీ తీర ప్రాంతమని తెలియజేశారు. ఆ మిగిలిన స్థలంలో ఇరిగేషన్ శాఖ తరపున శిక్షణ మరియు పరిశోధనా కేంద్రాన్ని నెలకొల్పుతామని, కావున వైఎస్ఆర్ పార్టీకి ఆఫీస్కి ఇవ్వడం సాధ్యం కాదని రాశారు. ఇది నిజమా అబద్ధమా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు? ఇరిగేషన్ శాఖకు సంబంధించిన పరిశోధనా శిక్షణ కార్యాలయాన్ని కట్టాలని నిర్ణయించుకున్నారు. ఇది అబద్ధమా ప్రొఫెసర్ గారు? తర్వాత ఈ లెటర్ను ఉటంకిస్తూనే పార్టీ ఆఫీసుకు స్థలాన్ని కేటాయించడం, ఆ జీవోలోనే ఇరిగేషన్ శాఖ అనుమతి తీసుకోవాలని నిర్దేశించడం అప్పటి ప్రభుత్వం పెద్దల ఒత్తిడిని ఎత్తి చూపుతుంది. తర్వాత జీవోను అనుసరించి ఇరిగేషన్ శాఖ అనుమతులు తీసుకోవాల్సిన CCLA కానీ కలెక్టర్ కానీ ఆ విషయాన్ని పట్టించుకోకుండా తహసీల్దారుకు ఎండార్స్మెంట్ ఇచ్చి చేతులు దులుపుకున్నారు. తహసీల్దారు గారు 31/3/2023న స్థలాన్ని ఇరిగేషన్ అనుమతి లేకుండానే వైసీపీ పార్టీకి అప్పగించేశారు. అంటే సిసిఎల్లో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ కానీ, గ్రూప్ 1 ఆఫీసర్ కానీ, జిల్లా కలెక్టర్లు కానీ భవిష్యత్తులో మెడక చుట్టుకుంటుందని తహసీల్దారు మెడక చుట్టారు. అంటే ఈ కేసులో ముద్దాయిలు ఎవరు అంటే ఎంఆర్ఓ బలిపశువు కాబోతున్నాడు, ఎండార్స్మెంట్ ఇచ్చినటువంటి ఎంఆర్ఓ గారు. కలెక్టరు సిసిఎల్ కమిషనర్ తప్పించుకున్నాడు. అంటే ఐఏఎస్ చదువుకున్నది అందుకు కదా, వాళ్ళు ఐఏఎస్లు కాదు ఐఆర్ఎస్లు. తర్వాత భవన నిర్మాణానికి సిఆర్డిఏ నుంచి ఏ విధమైన అనుమతులు లేకుండానే మొదలుపెట్టి కొనసాగించారు. ఇరిగేషన్ శాఖ అనుమతి తీసుకోనందున భూమి కొరకు ఏ విధమైన లీజు ఒప్పందం కూడా కుదుర్చుకోలేదు. ఇది పూర్తిగా అధికార దుర్వినియోగం కింద వస్తుంది. కాబట్టి క్యాబినెట్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఉన్న మంత్రులందరూ ముద్దాయిలే. తర్వాత వైసీపీ సమాధానం రాకపోవడం వల్ల తిరిగి 1/6/2024న మరోసారి నోటీసులు జారీ చేశారు. అంటే కౌంటింగ్ తేదీ 4/6/2024కు ముందే ఇది జరిగింది. సమాధానం వైసీపీ ఇవ్వలేదు, యువజన శ్రామిక రైతు పార్టీ సమాధానం ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో 14/6/2024న కూల్చివేత ఉత్తర్వులను తాడేపల్లి మున్సిపల్ కమిషన్ వారు జారీ చేశారు. కోర్టుకు సమర్పించిన పత్రాల ప్రకారం 10/6/2024 నోటీసు ఇస్తూ భవనం నిర్మిస్తున్న ర్యాంకీ ఇన్ ప్రాపర్టీ సంస్థ మరియు యువజన శ్రామిక రైతు పార్టీ వారికి కూల్చివేత నోటీసులు ఇవ్వడం జరిగింది. అయినా 20/6/2024 వరకు సమాధానం రాలేదు. ర్యాంకీ ఇన్ఫ్రా సంగతి అందరికీ తెలిసింది. అది దాని కథ ఎవరు? అయోధ్య రామిరెడ్డి గారి సంస్థ. యువజన శ్రామిక రైతు పార్టీ 21/6/2024న హైకోర్టులో వేసిన కేసులో చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలని కోర్టు సూచించింది. అప్పటికే అనేక సార్లు అవకాశం ఇచ్చిన సమాధానం లేనందున 22/6 22వ తేదీ 6వ నెల 2024న అధికారులు నిర్మాణంలో ఉన్న భవనాన్ని కూల్చివేశారు. సిఆర్డిఏ చట్టం సెక్షన్ 115 ప్రకారం CRDA capital region development authority చట్టం అనేది ఉంది. 115 ప్రకారం అక్రమ నిర్మాణాలు కూల్చివేసే హక్కు సిఆర్డిఏ అధికారులకు ఉంది, క్యాపిటల్ రీజన్ డెవలప్మెంట్ అధికారులకు ఉంది. సెక్షన్ 114 ప్రకారం ఈ అక్రమ నిర్మాణాలు కొనసాగించిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకొని 3 ఏళ్లు జైలు శిక్ష, విధించడానికి కూడా చట్టం అవకాశం కల్పించబడింది. ఈ వివరాలు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. నీకు దండం పెడతా, తగుదునమ్మా అంట, ప్రతి దాంట్లో తలదొరచకాకండి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. మీరు ఏదన్నా చెప్పాలనుకుంటే తెలంగాణ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మీరు నివేదించండి, లేదంటే ఏదో ఒక ప్రభుత్వంలో సలహాదారుడుగా ఉండండి. మీరు వచ్చి పనిచేస్తానంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక శాఖకి నేను సలహాదారుడుగా పెట్టుకుంటాం, ఉచితంగా సర్వీస్ అందించేటటువంటి దయాగుణ సంపన్న గుణం నీలో కానీ ఉంటే రండి, మేము ఆహ్వానిస్తున్నాము. నీకు జీతభత్యాలు ఏమేము, ఒక బిల్డింగ్ ఇస్తాము, 3 పూట్ల అన్నం పెడతాము, అర్థమైందా, నీ బట్టలు ఇస్తాము, కారు అవలంచిస్తాము, మా రాష్ట్రాన్ని ఎలా బాగు చేసుకోవాలో నీ అపర మేధావితనాన్ని మాకిచ్చి మమ్మల్ని ఆదుకోండి. మీ అంతంత మేధావులే కాబట్టి ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అదురుకు శిక్షణ ఇచ్చే గురుదేవులు కాబట్టి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు వచ్చి మా సీమాంధ్ర ప్రభుత్వంలో కూర్చొని, ఇప్పుడు సర్వేజన సుఖినో భవంతరు అంటారు కదా, ధర్మో రక్షిత రక్షిత అంటారు కదా, సత్యమేవ జయతే అంటారు కదా, లోకా సమస్త సుఖినో భవంతు అంటారు కదా, నీ అపర మేధావితనాన్ని ప్రయోగించి మా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కొన్ని డిపిఆర్లు తయారు చేసుకొని మీరు స్వచ్ఛందంగా వచ్చి సేవ చేస్తానంటే మేము ఆహ్వానిస్తున్నాం, రండి ప్రొఫెసర్ గారు. ఏదో ఒక శాఖ తీసుకొని, అదే వ్యవసాయ రంగం తీసుకుంటారా, విద్యాశాఖ తీసుకుంటారా, రండి హైదరాబాదులో కూర్చొని వివిధ స్టూడియోల్లో మా సీమాంధ్ర మీద విషం కక్కండి ప్రొఫెసర్ గారు. దయచేసి నీకు 3 పూట్ల అన్నము, ఒక కారు ఏర్పాటు చేస్తాము, మా చక్ర సచివాలయంలో కూర్చొని సేవలు అందించే పని అయితే సదా మేము సిద్ధం. కాబట్టి దయచేసి మా రాష్ట్రం జోలికి మాత్రం రాబాకండి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఇది మన ధర్మం. జై హింద్.